కామన్ మ్యాన్ వాయిస్ మీ నందమను. మన ఊరు తిరుపతి జిల్లా ఆ, సూళ్లూరుపేట నియోజకవర్గము, ఆ పెళ్లకూరు మండలం. ఈ ఊర్లో మేము అది రా రాజపాలెం అనే దిగువ గిరిజన పల్లిలో ఉంటాం మేము. మాకే మామూలుగా ఈ ఇటుకరాళ్ళు తయారు చేసుకుంటే తప్పితే మాకు పనులేమి రాదు. ఆ పనికి మామూలుగా రా రాజప్ప అనే ఆయన దగ్గరికి నేను పనికి పోయేవాళ్ళము. ఆయన వెయ్యి ఇటుకరాళ్ళు కోస్తే ఎనిమిది వందల రూపాయలకి ఒప్పందం కుదిరింది. అయితే పోతా పోతా ఉంటే డబ్బులు ఇవ్వడం మానేసినాడు. మాకి మా బిడ్డలకి పాలు, ఆ తర్వాత ఆ వాళ్ళకి తిండి, మా తిండి, బట్టలు ఇవన్నీ లేకుండా చాలా హింస యాదించినారు అనుకో. మా బిడ్డకి పని బాగలేదని చెప్పేసి హాస్పిటల్కి తీసుకుపోవాలని చెప్పి ఆగిపోయినా. ఒక రోజు మా ఇంటికి వచ్చే ఆ మా శ్రీనివాసుల్ని తీసుకుపోయేసి వాళ్ళ ఇంట్లో పెట్టుకునేసి దాచిపెట్టుకునేసినాడు. దీంతో యాడికి పోయినాడని ఎత్తుక్కుంటా పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేస్తే మళ్ళా తర్వాత పోయి తీసుకొచ్చి ఆ పోలీసు వాళ్ళు కూడా సహకరించి వాళ్ళు తీసుకొచ్చి మా ఇంటికాడ వదిలినారు. ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఏదిస్తా ఉన్నాడు అనుకోండి, ఆ మా మా బిడ్డల్ని ఆడబిడ్డలు ఉంటే ఆడబిడ్డల్ని తీసుకుంటారు, ఎక్కి ఎత్తుకు ఎక్కించుకొని పోతామని చెప్పేసి పిలిచినాడు. దీంతో ఆ పాప బిత్ర బిత్రపోయింది. అదే నా మా బిడ్డ మా బిడ్డ మా చెల్లి చెప్తా ఉంది, ఇనుకోండి.
నా పేరు శ్యామల సార్. మేము ఒక ఆయన పని పోతున్నాం సార్. రాజీ అయిన మూల రాసిపాలెం ఒడ్డు రాజీ అయినా. మేము అంత పోతకు పోతుంటే పోతకు పోయి మంచిగా తీసుకొని పోయి మంచిగా చేపించుకుని ఒక వారం దాలి మమ్మల్ని నరకం పెట్టినారు సార్ ఆయన. అంత నరకం బిడ్డలతో కూడా శాఖ పెట్టించి ఆయన అమ్మలు అసలు బూతులు అడిగి ఈ మాదిరి నరకం పెట్టారు మమ్మల్ని. ఓడిని ఓడికి ఎట్ చేస్తారో ఓడిని మాత్రం నరకం పెట్టాల్సిందే. మమ్మల్ని ఎట్ట నరకం పెట్టినాడో ఎట్ట చేసాడో అట్నే పెట్టాలి సార్ వరకు. అంత చేసి మమ్మల్ని అంత నరకాలు చేసి నా మొగుడిని కొట్టాడు, మా తమ్ముడిని కొట్టాడు, మా నాయన్ని కొట్టినాడు, కొట్టించినాడు. ఈ పాపను కూడా టార్చర్ పెట్టాడు, నా పెద్ద పాపను కూడా టార్చర్ పెట్టాడు, మా తమ్ముడు భార్యను కూడా అంత టార్చర్ పెట్టాడు.
రేతురు కూడా రేతురు తొమ్మిది గంటలు అనుకోకుండా వచ్చేది, మనుషులు తిట్టేది, కొట్టేది.
రేత్రిగా నిద్ర పనిచ్చుకుంటూ చేసినాడు. రేత్రి పది తొమ్మిది గంటలకై వచ్చేది ఇంటికి. అదంటే అదంటే దావును కానీ పోడు గురించి మేము బిడ్డ శాఖ మేము తీసుకొని వెళ్తుంటే నేను ఉండకూడదు, మొహం తెప్పించేసి వెళ్ళాలని చచ్చిపోవాలని కూడా వెళ్ళాను నేను సార్.
మధ్యలో దారిలో పడితే ఇతన్ని పెట్టి
వచ్చి మనుషులు పెట్టి అడిగిచ్చాడు సార్. నేను తిరుక్కున్నాను సార్. తిరుక్కుని అడగకపోతే మా ఆయన ఆ రోజు కొట్టున్నాను సార్. ఆయన రేత్రి గడ్డ మాకు కూడి దీన్ని కూడి నీళ్ళు అక్కడ ఉన్నాయి మాకు.
రేత్రి కూడా నిద్ర లేదు సార్ మాకు. ఎందుకంటే రేత్రి ఉన్న ఈ ఊర్లో తెచ్చి పిల్లకాయలని
గుడికి గడి అట్లా పక్కన తిరగలేకపోతున్నాం.
అంటే సార్ అన్నం ఉండేదిలే. మా చిన్న కూడి కూడా తన్నాడు సార్. వాడు తన్నాడు అట్నే ఎత్తుకుని పారిపోసాడు. బిడ్డలతో కూడా అన్నం తింటున్నా కూడా తన్నం పెట్టి.
సునీత. మా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళిపోయారు. మా అమ్మ మా అక్క టీవీ చూస్తుంది. నేను ఒక్కటే రోడ్డు మీద కూర్చోన్నా. వచ్చి బైక్ వేసుకొని వచ్చినాడు. రా మెంతి పోతుంది, మీ అమ్మ వాళ్ళు వస్తారు, మీ అమ్మ వాళ్ళు వస్తారు, డబ్బులు కట్టేసిపోతారు, వేణి ఫోన్ అన్నీ చెప్తాను, మీ అమ్మని తీసుకుని వస్తారు, అప్పుడు డబ్బులు కట్టేసినప్పుడు వదిలేస్తాను నిన్ను అని చెప్పాడు సారు.
నన్ను తీసుకొచ్చి నన్ను ఏమంటే మా నేను మా ఆయన బయట కూర్చొని ఉన్నాం. అదే తీసుకుని వెళ్ళిపోండి నైటా బయట కూర్చొని అంటే అన్న డబ్బులు కడతా ఉంది, డబ్బులు కట్టలేదు అని అన్న అంటున్నా కూడా చెయ్యి లోపల చెయ్యి బానించి నెట్టేసి మా ఆయన చొక్క పట్టుకుని లాక్కుని వెళ్ళాడు సార్ ఆయన. సార్ అన్న కడతా నేను డబ్బులు కట్టలేదు అనలా, కడతాం ఐదు రోజులు టైం ఇచ్చాం కదా కడతాను అంటున్నా కూడా ఒప్పుకోవాలా. ఏందమ్మా నువ్వు కట్టేదని బూత్ మాటలు పెట్టుకుని అట్లంటే అడిగి మా ఆయన్ని చొక్క పట్టుకుని లాక్కోపోయి నట్టి నన్ను అది పనిగా పైన నెట్టేసి నా ఆయన మాత్రం ఇంట్లో పోను, నేను మాత్రం మంచానికి వేసి కట్టాడంట బయట.
ఆ అమ్మాయిని నెట్టేసి కట్టేసేసి ఆడ పెట్టేసినాడు సారు.
అప్పుడు మేము మేము ఏం చేయలేక సార్ వాళ్ళకి చెప్పాం, సార్ ఈ మాదిరిగా మా మా ఆయన తీసుకుని వెళ్ళిపోన్నాడు, మేము పోతే మా పంపిడు, మమ్మల్ని ఎట్టంటే పట్టుకుని అడుగుతాడు, కొడతాడు కూడా.
సార్ అంటే ఎవరు?
ఆయన ఆనంద్ ఆనంద్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి మేము అందరం పోయినాం.
పోలీసు ఆనంద సార్కి చెప్పినాం. ఆ సార్ వచ్చి ఆనంద సార్ని పిలిపించుకుని ఆనంద సార్ని పెట్టుకుని
ఆ సార్ని పట్టుకున్న తర్వాత మాకు రా న్యాయం జరిగింది సార్.
పట్టుకున్నాక మాకు న్యాయం జరిగింది.
జరిగింది.
మాకు
అప్పటికి ఆయన పోయినా కూడా ఈయన లోపలేసి గడేసినాడంట. రే అరిచిన అనుకో కుత్తుకులో పొడిచేస్తా కత్తి ఎత్తుకుని కూడా అన్నాడంట ఈయన్ని. అందుకే ఈయన మాట్లాడలేదంట. ఆయన బయట ఉండి బయట ఉన్నాడంట ఈయన లోపలేసేసి.
భయపడిపోయి
లోపల ఉండేలాగా అప్పుడు అప్పుడు వీళ్ళు వీళ్ళు చూసి
అన్నం రొంత పెట్టమంటే పెట్టలేదంట.
మాట్లాడినాం.
ఈయన చూసేలాగా ఆయన బయట ఉన్నాడు, ఈయన మాదిరి మా కొడుకుని తీసుకొచ్చేలాగా పోతే లేదయ్యా నేను అన్నం పెట్టి ఇంట్లో బండేస్తున్నానని చెప్పాడంట.
ఒప్పందం చేసుకుంటే కొంత దుడ్లు ముందుగా ఇస్తారు. ఆ దుడ్లు మొత్తం మేము ఇంట్లో బిడ్డకు బాగలేదని చెప్పి ఆగిపోయినా కానీ ఆ దుడ్లు మళ్ళీ తిరిగి కట్టాలి, వెంటనే కట్టాలి, లేకపోతే పనికి రావాలి అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. దీంతో మేము ఆ పని పనికి పోలేదు. తప్పని పరిస్థితుల్లో అప్పుడు మా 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 వాడిని తీసుకుపోయేసి ఇంట్లో బయట మంచానికి వేసి కట్టేసి వాడు పోయి లోపల పోయి కూర్చునేసినాడు. ఇది పరిస్థితి. అందుకోసం ఇంకా తప్పని పరిస్థితుల్లో మీరు కుక్కలాగా బతకాలని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎట్లా చేయాలో మీరే చెప్పండి.
మంచం కేసు కట్టేసినాడు.
ఆహా, ఇక్కడ నుంచి చెప్పు.
నువ్వు నువ్వేరా కుక్క, నువ్వు కుక్కలా నువ్వు నాకాడ బతకాలరు నువ్వు అని మా నా నీకేం కూడు నీకు అన్నం తినేది సావరు నువ్వు అనేసి మంచం వేసి కట్టేసినాడు సార్. అప్పుడు మా నాయన మా వాళ్ళు వచ్చేలాగా నా గొంతు నేను మా వాళ్ళు వచ్చినారు లేచిపోతాను అని అంటే లోపల వేసి తాళం పెట్టేసాను సార్.
మాట్లాడి
ఇంట్లో లోపల తాళం పెట్టేయండి మా గురించి.
మాట్లాడినాక
ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకుపోయినాడు నిన్న?
ఏ
మేము మా ఇంటి కాడ
మా ఇంట్లో
నుంచే సార్?
నుంచి ఇక్కడ ఇంటి ఇక్కడే
ఇంటి కాడ నుంచి ఇంటికాడ నుంచే
నేను కొట్టేసి
ఎన్ని గంటలప్పుడు?
కూర్చోను రోడ్డు మీద మా వాకిట్లో ఏడు ఉంటుంది మసక
ఏడు ఉంటుంది
పొద్దుపోయి పొద్దుపోయి ఏడు
పడతా ఉంటుంది.
పొద్దుపోయే
అయింది.
ఆ, ఈ విషయాలంతా ఎవరికి చెప్పారు మీరు? ఎస్ఐకి చెప్పారా?
చెప్పినాం
చెప్పాను
ఆడ
చెప్పినాం,
ఆ?
ఎస్ఐకి చెప్పలే, అక్కడ రైట్ సార్ అంటే ఆ సార్ కాడ చెప్పున్నా.
చెప్పిన
ఆ, రిపోర్ట్ రాయిచ్చారా?
ఆనందం అంటే రాయించిన
ఏం చెప్పారు వాళ్ళు మీకు?
సార్ రాని సార్ సార్తో మాట్లాడదాం అని అన్నారు
మాట్లాడదామని చెప్పాను సార్.
ఆ, ఆ.
ఆనందన్న. అప్పుడు వాళ్ళు ఆ సార్ వాళ్ళు ఏమంటే సరే మనం పోయి ఎత్తు పట్టుకొని వద్దాం, పట్టుకొచ్చి మేము లోపల వేస్తాంలే అని అవన్నీ రాజీ అయినారు.
ఎన్ని రోజులైంది కంప్లైంట్ ఇచ్చి?
నిన్న
నిన్నే ఇచ్చింది అనుకుంటా, నిన్నే పోయిందిలే పది గంటల.
నిన్న సార్.
పోలీసు వాళ్ళు కానీ మా పక్కన లేకపోయింటే ఆ ఇప్పుడు కరోనా టైంలో వచ్చిన జై భీమ్ సినిమా ఉంది, జై భీమ్ సినిమా లాగా మా బతుకులు అయిపోయిండే స్వామి. అసలు కొద్దిగా దుడ్లు ఇచ్చేసి మమ్మల్ని బానిసల్లాగా ఉపయోగించుకొని మమ్మల్ని కొట్టి కుక్కల్లాగా చూస్తే మేమేట మా మా అమ్మిని తీసుకుపోయేసి ఏదో చేయాలని చూసినాడు, స్కూటర్ ఎక్కమని చెప్పినాడు. కాబట్టి ఇట్లా మమ్మల్ని అడుగు అడుగునా ఇబ్బంది పెడుతున్నారు స్వామి. కాబట్టి మాకు సాయం చేయండి.
ఆయన
రాయకడ మూల ప్రకారం మీరు రాయి కోసుకుంటున్నాము, పని చేసుకుంటా పట్టుకుంటున్న దానికి అందులో ఈ అమ్మాయికి బాలాంటి వచ్చింది సార్. ఈ అమ్మాయికి ఈ అమ్మాయికి ఈ అమ్మాయి బాలాంటి వచ్చింది. ఈ అమ్మాయి బాలాంటి వచ్చేదానికి మా మా ఊరి పని చూసుకొచ్చి మీ డబ్బులు చూసి బాగా చేసుకొని మేము పని బాగాలేతాము సరే అని చెప్పేసి, అయ్యా పిల్లలు బాగలేదు, మేము చూసుకుని వచ్చి రాయి కోసుకుంటాం, లేకపోతే మా మీద పాపడ బాస్తారు పాపడ బాగరాజు అని వాళ్ళకి ఆయన ఏం చేసినాడు, మీరు రాయి పోయి నువ్వు ఏం పోయలేదు, నా డబ్బులు నేను దాహానికి నేను నా డబ్బులు నాకు కట్టండి, లేకుంటే ఏదో ఒకటి చేసుకున్నా. కానీ అందుకే నేను గడివి అడిగిన ఒక వారం అయిన తర్వాత పది రోజుల తర్వాత గడివి అడిగిన సార్. అడిగినా కూడా ఆయన నిలిచేదిలే, నా డబ్బు కప్పకే కక్కాల కక్కకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకు మేము గందరగోళంగా చేస్తాను, నేను మీ బలమైన మీకు చూపించాను, నా బలమైన మీకు చూపిస్తామని టార్చర్ పెట్టేది సార్. ఆయన చేస్తున్న పని
రోజు టార్చర్ అని రేత్రి ఉండేది, పొగులు ఉండేది, రోజు
నిద్ర పొగులు నిద్ర ఉండేదిలే, నిద్ర పొగులు నిద్ర ఉండేదిలే. మనుషులు ముట్టుకొని మేము బయటకు కనిపోతే మా మనుషులు పెట్టేది పక్కనైనా ఆ వంతులు నెలకు మేము తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి ఎక్కాల్సి వచ్చింది.
అన్నం అన్నం పట్టుకుంటాం.
ఇదే గొడవ గురించి చెప్పు. ఏదో గొడవ అన్నారు.
గొడవ గొడవ షాప్ కూడా ఈయన మీ ఇద్దరం మందు పోయాం సార్. ఒకటి ఆ మందు పోయేదానికి మా మామ అంటే ముందు తీసుకుని వచ్చేసి లోపలికి ఆడు కూర్చోండి, చెట్టు కింద కూర్చోండి. ఈ పిల్లడు ఊరికి వెళ్ళాడని పలానా నాడిపేటలో మీ మీ బామర్ది ఉన్నాడు కదా, రా ఎక్కించుకుని ఎక్కించుకుని బా పలానా దగ్గర నీ బామర్దిని ఎక్కించుకుని వద్దారా అన్నాడు. అయ్యా నీ సమ్మె లోపల లేక నేను నా మా బామర్దిని తీసుకొచ్చి నీకు డబ్బులు కట్టిస్తాను, డబ్బులు కట్టి చట్టం చేస్తానంటే అట్లా జరగదు, పలానా దగ్గర నా ద్వారా నేను బామర్ది తీసుకుని బాధని చెప్పి లేక నేను బండి ఎక్కలా, నన్ను తోసినాడు. తోసుకుని తోసుకుంటూ వచ్చేలాగా మా మామ ఏం చేసినాడు, ఆటమ్మా ఎందుకైనా ఇది మనిషిని కట్టేది, నువ్వు సందాలు ఇంటికి రా, మేము మందలు మాట ఏర్పాటు చేసి కట్టేద్దాం, పిల్లల్ని తీసుకొస్తానని చెప్పి అది నిలిచేది.
ఇద్దరు మనుషులు మీరు కొట్టించుకుంటారు.
అనేలాకి ఈయన చక్క పట్టుకుని లాగే వాళ్ళకి మామ పాపం వచ్చేసి నువ్వు డబ్బులే కదా కావాలా, నన్ను నరికేసి నన్ను చంపేసి అని చెప్పి ఈయన నరికేసి ఈయన చక్క పట్టుకునే ఆడు మళ్ళీ నన్ను వెనక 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 ఇద్దరు దోసుకున్నాడు. ఆ నుంచి మా మామని దోసుకున్నట్టు వెళ్ళిపోయినారు. ఆయా నుంచి నువ్వు జరిగింది చెప్పాను, ఆ నుంచి నువ్వు జరిగింది.
అట్ట మందు తెచ్చుకుంటున్నాను సార్ నేను షాప్లో నుంచి. షాప్ మందు తెచ్చుకుంటే మూడు సార్లు తెచ్చుకున్నా. ఇటు ఒక బైక్ వచ్చింది, ఇటు ఒక బైక్ వచ్చింది. వాళ్ళ చేత మనుషుల చేత నా మందులు పెరికి అట్ట అట్ట వేసి చిక్కారేసి వాళ్ళు తాకిచ్చి అక్కడికక్కడే నన్ను మెడబెట్టేసి వాళ్ళ చేత కొట్టించారు. ఇది సార్ నాకు జరిగింది.
ఏదైతే రేత్రి పగులు నిద్ర లేకుండా పోయింది. అందుకోసమే మా వాడు ఏం చేసినాడంటే సిపిఎం పార్టీ వాళ్ళని పిలిచినాడు, అన్నని పిలిచినాడు, ముకుందాన్ని. అందుకోసమే ఆయన వచ్చి పోలీసు వాళ్ళతో మాట్లాడుతాను, మీకు అండగా ఉంటానన్నాడు. ఆయన కూడా కొంత మాటలు మాట్లాడుతాడు. ఇందా.
నా పేరు ముకుంద, సిపిఎం పార్టీ పెళ్లకూరు మండలం కార్యదర్శిని. ఈరోజు గిరిజనుల మీద జరిగిన దౌర్జన్యం చిన్నది కాదు. ఎందుకనంటే వాళ్ళ ఇటుక బట్టి కాడ ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేయించుకుంటూ వారికి ఇచ్చే డబ్బుల్లో కూడా భోజనానికి మనకు అడిగినా కూడా ఇవ్వకుండా, భోజనం మధ్యాహ్నం భోజనం లేకుండా, ఉదయం టిఫిన్ లేకుండా సాయంత్రం వరకే పని చేపి చేయమండం ఇది మహా దారుణం. అందులో చిన్న పిల్లకాయలు పాలు తాగేవాళ్ళు బిడ్డలను పెట్టుకొని ఇటుక బట్టీల కాడ పనిచేస్తుంటే పిల్లలకి పాలుకి డబ్బులు లేక చిత్రహింస అనుభవించినారు ఈ గిరిజనులు. ఎట్టి చాకిరీ అని పేరు ఏడవలేదు మన పెళ్లకూరు మండలంలో ఈ కానూరు గిరిజన కాలనీలో రాజయ్య అనే అతను ఇటుక బట్టి యజమాని ఈ విధంగా చేయడం దారుణం. అందులో ఆడబిడ్డలు ఆడబిడ్డల్ని హింస పెట్టి అందులో చిన్న బిడ్డని అత్యాచారం చేసేదానికి కూడా ప్రయత్నం బండ్లు ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తీసుకుపోయి రమ్మని చెప్పి లాగడం కూడా ఇది ఇంకా దారుణం ఇది. అందుకని ఈ రాజా ఇటుక బట్టి పరిశ్రమ యజమాని మీద నిర్భయ చట్టం కేసు కట్టాలని చెప్పి కూడా మేము సిపిఎంగా తెలియజేస్తున్నాము. ఈ గిరిజనులకి ఏ సమస్య వచ్చినా సిపిఎంగా మేము అండగా ఉంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈడ యాభై కుటుంబాల గిరిజనులు నివాసం ఉన్నారు. వారికి సెంటు పొలం కూడా లేదు. ఈరోజు వాళ్ళకి ప్రభుత్వం పొలంగానే కల్పించుంటే వాళ్ళు ఆ పొలంలో ఏయో పండించుకొని సాగు చేసుకుని వాళ్ళ జీవనం సాగించేదానికి అవకాశం ఉండేది. తన ఆ విధానం లేనందువల్ల ఈరోజు ఎక్కడికి పడితే చిన్న బిడ్డలను ఎత్తుకుని పోయి పనిచేసిన దానివల్లే ఇటువంటి అరాచకాలు అత్యాచారాలు జరుగుతున్నాయని కూడా మేము తెలియజేస్తున్నాము. ఎంఆర్ఓ కలెక్టర్ గారు వెంటనే స్పందించి వాళ్ళకి మనిషికి కుటుంబానికి రెండు ఎకరాలు చొప్పున పొలం కూడా ఏర్పాటు చేయాలని కూడా మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాం. వెంటనే అధికారులు, పోలీసు శాఖ ఈ సమస్యలను పరిశీలించి.